హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీ యొక్క పాదాల పగులకు ఖచ్చితంగా పనిచేసేటటువంటి ఒక కచ్చాపక్క లేపనాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా తయారు చేసి చూపిస్తాను. ఈ లేపనాన్ని మీరు రోజు ఈ కాళ్ళ పగుళ్లకు అప్లై చేస్తూ, అంటే కట్టులాగా కడుతూ ఉన్నారంటే ఈ కాళ్ళ పగుళ్ళ సమస్య అనేది అది కొద్ది రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ ఆకులు ఇవి గన్నేరు ఆకులు. అంటే గన్నేరు చెట్టులో కూడా రకాలు ఉంటాయి, ఎర్ర గన్నేరు అని, పచ్చ గన్నేరు అని, బిల్ల గన్నేరు అని. సో ఈ విధంగా సో మీరు ఏ గన్నేరు ఆకులైనా సరే ఏదైతే చూస్తున్నారో ఈ విధంగా ఎర్ర గన్నేరు కానీ పచ్చ గన్నేరు ఆకులు కానీ ఈ విధంగా తెచ్చుకోండి. తెచ్చుకొని ఒక గుప్పెడు ఆకుల వరకు, అంటే ఈ విధంగా మీరు తుంచారనుకోండి ఒక 5 ఆకుల వరకు సరిపోతుంది. సో ఇలా ఒక 5 ఆకులను ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసి రోట్లో వేసి వీటిని ముందుగా బాగా దంచండి. చూసారు కదా వ్యూవర్స్? సో ఈ విధంగా ముందుగా గన్నేరు ఆకులను బాగా దంచిన తర్వాత ఇప్పుడు మీరు రెండవది కానుగ ఆకులు, దీన్నే కొన్ని ప్రదేశాల్లో గానుగ చెట్టు ఆకులు అని కూడా అంటారు. ఒకసారి నేను మీకు దీని యొక్క కాయల్ని చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇది కూడా పెద్ద జాతి చెట్టు. ఈ చెట్టు యొక్క ఆకులను కూడా తెచ్చుకోండి. తెచ్చుకొని వీటిని కూడా ఒక గుప్పెడు ఆకుల వరకు తీసి వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి రోట్లో వేసి ఈ గన్నేరు ఆకులతో పాటుగా వీటిని కూడా ఈ విధంగా నూరండి. ఇప్పుడు మీరు మూడవది వేప ఆకులు, వేప చెట్టు ఆకులను కూడా తెచ్చుకోండి. వీటిని కూడా మీరు ఒక గుప్పెడు ఆకులను తీసుకొని ఈ గన్నేరు ఆకులు మరియు కానుగ ఆకులతో పాటుగా కలిపి ఈ ఆకులను కూడా బాగా నూరండి.
చూడండి, ఇలా బాగా నూరిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు కాస్తన్ని నీళ్ళను యాడ్ చేయండి. ఇప్పుడు ఈ నీళ్ళను కాస్తన్ని నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి వీటిని నీళ్ళతోటి బాగా నూరండి. చూడండి, ఇప్పుడు మీరు అవసరం అనుకుంటే మీరు ఇంకొన్ని నీళ్లను మళ్ళీ పోసి ఒకసారి నూరండి. ఎందుకంటే ఇది మీకు కాస్త పేస్ట్ అనేది మెత్తగా ఉంటే బాగుంటుంది కాబట్టి అవసరాన్ని బట్టి మీరు ఇంకాస్త నీళ్ళు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి ఇలా బాగా నూరండి. చూడండి, ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇలా బాగా నూరినటువంటి ఈ పేస్టును పాదాల పగుళ్లకు వేసి ఒక పట్టులాగా వేయండి. అంటే పట్టులాగా కట్టులాగా కడుతూ ఉండండి. నేను మీకు ఎగ్జాంపుల్గా కూడా చూపిస్తాను, చూడండి ఈ విధంగా. సో ఈ విధంగా ఇలా పట్టులాగా వేసి ఏదైనా బట్టతోటి బాగా చుట్టి కట్టండి. దీన్ని మీరు రాత్రి పడుకోవడానికి ముందుగా కూడా కట్టుకోవచ్చు, లేదు అంటే అవసరాన్ని బట్టి మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే కూడా కట్టుకోవచ్చు. అట్లీస్ట్ మీరు ఒక 2 అవర్స్ అయినా, అంటే ఒక 2 గంటలైనా ఈ పేస్టును కాళ్ళ పగులకు ఉంచుకునేలా చూసుకోండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.